కార్పొరేషన్ నిధులను దోపిడీ చేసిన గత YSRCP ప్రభుత్వం చెందిన గత శాసనసభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి అభివృద్ధి పేరుతో దుర్వినియోగం చేశారని ఆరోపించారు. 104 కోట్ల తమ సొంత నిధులుగా వాడుకున్నారని మండిపడ్డారు. బినామీలను కాంట్రాక్టులుగా తయారుచేసి దోపిడీకి పాల్పడ్డారని మాజీ అర్బన్ బ్యాంక్ అధ్యక్షులు కాళ్ల గౌరీశంకర్ ఆరోపించారు. ఈ మేరకు విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు మర్యాదపూర్వకంగా కలిసి వినతిపత్రాన్ని అందజేశారు. గత YSRCP కి చెందిన శాసనసభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి చేసిన పనితీరు మరియు అభివృద్ధి పనుల తీరు నచ్చకే కూటమి ప్రభుత్వంకు చెందిన తెలుగుదేశం పార్టీ ఆదితి గజపతిరాజును శాసనసభ్యురాలుగా 60,000 మెజార్టీకి ప్రజలు గెలిపించుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ గాడుంపారావు, TDP నాయకులు గంటా శ్రీనివాసరావు, కించర్ల సంతోష్, కొండారావు, గంటలప్పారావు తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ నిధులు, కార్పొరేషన్లో ఎన్ని నిధులు ఉన్నాయి అంటే ప్రస్తుత పాలకవర్గం ఏర్పడక ముందు ఎన్ని నిధులు ఉన్నాయని చెప్పి సమాచార హక్కు చట్టం ద్వారా మేము అడగడం జరిగిందండి. ఏం చేద్దంటే వీరికి ముందు ఉండే పాలకవర్గం దాన్ని సద్వినియోగం చేయలేక సుమారు 72 కోట్ల రూపాయలు నిలవ ఉన్నట్లు ఈ సమాచార హక్కు చట్టం ద్వారా తెలియపరచడం జరిగిందండి. అదేవిధంగా 2001 తర్వాత అంటే పాలకవర్గం ఏర్పడిన తర్వాత వివిధ రకాల గ్రాంట్స్ ఎంత వచ్చాయని ప్రశ్నిస్తే సమాచార హక్కు చట్టం ద్వారా సుమారు కేంద్రం రాష్ట్ర నిధులు సుమారు 32 కోట్ల రూపాయలు వచ్చినట్లు సమాచార హక్కు చట్టం ద్వారా తెలియపరచడం జరిగింది. అంటే పాలకవర్గం ఏర్పడక ముందు 72 కోట్లు, ఏర్పడిన తర్వాత 32 కోట్లు కలిపి 104 కోట్ల రూపాయలని ఈ స్థానిక అంటే మాజీ శాసనసభ్యులు అప్పుడు ఆయన చెప్పారు, నా ముఖం చూసి ఓటేయండి అని చెప్పి, ఆయన ముఖం చూసే ఓటేసే అతిథి మేడం గారికి 60,000 మెజారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే తను చేసినటువంటి అభివృద్ధిని చూసే ఓటేయమని చెప్పారు. ఆయన చేసినటువంటి అభివృద్ధిలో అవినీతి అక్రమాలు చూసే అతిథి మేడం గారికి 60,000 ఓట్ల మెజార్టీ ఇవ్వడం జరిగింది. నాకు తెలుసుండి విజయనగరం చరిత్రలో ఏ శాసనసభ్యులకి రాలేనటువంటి మెజార్టీ ఈరోజు ప్రజలు, విజయనగరం నియోజక ప్రజలు అతిథి మేడం గారికి ఇవ్వడం జరిగింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే తండ్రిని మించిన తనయునిగా, అంటే మాకు తెలుసుండి అశోక్ గజపతిరాజు గారికి 40,000 ఓట్ల మెజార్టీ వస్తే ఈవిడికి 60,000 ఓట్ల మెజార్టీ రావడం జరిగింది. అయితే ఆ 104 కోట్లు కూడా ఆయన ఏంటయ్యా అంటే సుందరీకరణ పేరుతో ఏదో పార్కులు డెవలప్ చేసామని చెప్పేసి, ఏవో విగ్రహాలు పెట్టించామని చెప్పేసి ఖర్చు చేయడం జరిగిందండి. అయితే మేము ఖచ్చితంగా దాని మీద మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నామండి. నెహ్రూ పార్క్ ఉంది. నెహ్రూ పార్కును చూసుకుంటే దాని ఖర్చు చుట్టూ ప్రహరీ గోడ కట్టి అక్కడ కొన్ని పరికరాలు పెట్టి దాన్ని కొంత మొక్కలతో వేసి అభివృద్ధి చేస్తే దాని ఖర్చు సుమారు 92.5 లక్షలు చెప్పారండి. అది ఒక కాంట్రాక్టర్ బిల్డర్ని పిలిపించి మేము చూపించి, అయ్యా దీనికి సుమారు ఎంత ఖర్చు అవ్వచ్చని మేము ఉదాహరణకు అడిగితే ఆయన ఒకటే చెప్పారు సమాధానం. ఎంత అయిందంటే 92.5 లక్షలు. నాకు 70 లక్షల రూపాయలు ఇచ్చినట్లయితే నేను దానికన్నా బెటర్గా మంచి వస్తువులు కొని ఇంకా సుందరీకరణ చేస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే సుమారు 1 కోటి రూపాయలు ఖర్చు దగ్గరే 30 లక్షల రూపాయలు అవినీతి జరిగిందండి. అంటే ఈ 104 కోట్ల రూపాయల్లో ఎంత అవినీతి జరిగి ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. దీన్ని ఏమనంటే శాసనసభ్యులు నేనే అభివృద్ధి చేశాను. అయితే ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే మేము సమాచార హక్కు చట్టం ద్వారా ఇంకొక పాయింట్ కూడా అడిగా ఉండాలి. అదేమిటంటే, అయ్యా శాసనసభ్యులు మీ నిధుల నుంచి కార్పొరేషన్కి ఎంత ఎమ్మెల్యే నిధుల నుంచి ఇచ్చారు అని చెబితే మనం సమాచార హక్కు చట్టం ద్వారా క్లియర్గా వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. అంటే స్థానిక శాసనసభ్యులు కార్పొరేషన్కి ఒక్క రూపాయి గ్రాంట్ను కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఆయన అంతా ఊరంతా డెవలప్ చేసామని చెప్తున్నారు. ఏదో చెప్తారు చూసారా, సొమ్ము ఒకటిది సోకొకటిది లాగా. ఆయన రూపాయి అయితే కార్పొరేషన్ నిధులు ఇవ్వలేదు, కానీ 104 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇదే కాదు, ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద మాకు ఇంకా information ఇవ్వలేదు, వాటి గురించి కూడా అడుగుతాం. అడిగి తప్పకుండా దాని మీద కూడా అవినీతి అక్రమాలు బయట పెడతాం. ఖచ్చితంగా ఇది కలెక్టర్ గారికి ఒకటే చెప్పాం, దీని మీద దయచేసి ఎంక్వైరీ వేయించండి. ఇది ప్రజాధనం, ప్రజాధనం బాధ్యులైన వాళ్ళ మీద చర్య తీసుకోండి. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఆయనకి చెప్పాలంటే దీన్ని తీర్మానం చేసింది ఎవరయ్యా అంటే కౌన్సిల్, కార్పొరేటర్స్, మేయర్. రేపొద్దున్న దీనిలో ఏదైనా అవినీతి అక్రమాలు బయట పెడితే రికవరీ చేయవలసి ఉంటుంది ఎవరి దగ్గర నుంచి అంటే సంబంధిత అధికారులు, మేయరు, కార్పొరేటర్ దగ్గర నుంచే రికవరీ చేయాలి. పాపం వాళ్ళకి తెలియదు. ఏం చేద్దంటే చాలా మంది కొత్త కార్పొరేటర్లు వాళ్ళు తీర్మానాలు అయితే చేశారు, కానీ దీని తర్వాత జరిగిన పరిణామాలు వాళ్ళకి తెలీదు. ఇప్పటికైనా వాళ్ళకి నేను సూచిస్తున్నాను, అయ్యా ఇప్పటికైనా స్థానిక మాజీ శాసనసభ్యులు చేసిన అవినీతి అక్రమాలు కార్పొరేషన్ మీరు బయట పెట్టండి, మీరు ఈ సర్చార్జీ నుంచి మీరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేయించండి అని నేను వాళ్ళకి సూచనలు సలహాలు ఇస్తున్నాను. ఖచ్చితంగా దీని మీద కలెక్టర్ గారు స్పందించారు, దీని మీద ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. ఇదే కాదు, ఇంకా చాలా అవినీతి అక్రమాలు జరిగాయి, దాన్ని కూడా త్వరలోనే బయట పెట్టి మీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తామని సభాముఖంగా చెప్తున్నాను.